నంద్యాల కూరగాయల మార్కెట్ అధ్యక్షులు హర్షద్ హుస్సేన్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఎన్ఎండి ఫిరోజ్, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి. నంద్యాల కూరగాయల మార్కెట్ అధ్యక్షులు అర్షద్ హుస్సేన్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, రాష్ట్ర మార్క్ఫెడ్ సభ్యులు అడ్వకేట్ తాతిరెడ్డి తులసిరెడ్డి ముందుగా నమాజ్ చేసి ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం అల్పాహారాన్ని స్వీకరించారు. రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ఉండటం వలన ఎంత పుణ్యఫలం కలుగుతుందని, ఈ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు ప్రతి ఒక్కరూ ఉపవాస దీక్షలు ఉంటారని, ముస్లిం సోదరులకు కూరగాయల మార్కెట్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసిన కూరగాయల మార్కెట్ అధ్యక్షుడు హర్షద్ హుస్సేన్ను అభినందించడం జరిగిందని, అదేవిధంగా అల్లా ఆశీస్సులు ఆయనకు ఉండాలని కోరారు.
సీఎం ప్రోగ్రామ్ ఉందన్న, ఏప్రిల్ మూడో తారీఖు ఉండొచ్చు కంప్లీట్.
భక్తి శ్రద్ధలతో పాటించేటువంటి మాసం ఇది రంజాన్ మాసము. కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా నిష్ఠతో పాటిస్తున్నటువంటి మన నంద్యాలలోని ముస్లిం సోదరులందరూ కూడా చాలా భక్తి భావాలతో మత సామరస్యంతో పాటిస్తూ ఉండడం వలన చాలా సంతోషకరం. ఈరోజు హర్షద్ భాయ్ మార్కెట్లో అందరికీ విందును ఏర్పాటు చేసి ఈరోజు చేయడం చాలా శుభసూచకం. చాలా మంచి, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారములు. ఈరోజు కూరగాయల మార్కెట్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం అయింది. అందుకు గాను మనకు ముఖ్య అతిథులుగా తాతిరెడ్డి తులసిరెడ్డి గారు, అలాగే మన జనసేన అభిమానులు, జనసేన పార్టీ అధ్యక్షులు, తర్వాత మన ఎన్ఎండి ఫిరోజ్ గారు, ఇంకా మార్కెట్లో ఉన్న పెద్ద మనుషులు, మన నంద్యాలలో ఉండే పెద్ద మనుషులు అందరూ కలిసి ఈ యొక్క ఇఫ్తార్ విందును రావడంలో మనకు ఎంతో ఆనందం కలిగించింది. ఇలాగే ప్రతి ఒక్క పండగలో మనం ఐక్యమత్యంతో హిందూ ముస్లిం అంతా బాయి బాయిగా పండుగలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క పర్వదినాన్ని అందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా నేను అందరినీ అభినందిస్తూ తెలియపరుస్తున్నాను, శుభాకాంక్షలు చేసుకున్నాను. ఇంతే సంగతులు. నమస్తే.
ఎంతో ఆప్యాయతతో పిలిచి ఈ ఇఫ్తార్ విందులో భాగం చేసినందుకు అర్షద్ భాయ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలా ఇలాగే మనం సోదర భావంతో ఏకత్వంలో భిన్నత్వం అని దాన్ని మనం ఎప్పుడూ రుజువు చేస్తూ మనం అందరం కలిసి కట్టుగా రంజాన్ పవిత్ర మాసాన్ని అందరం ఆచరణలో పెట్టుకుంటూ మనం ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకుంటూ సెలబ్రేట్ చేసుకోవడం చాలా బాగుంటుంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తాతిరెడ్డి తులసిరెడ్డి అన్న గారికి, ఎన్ఎండి ఫిరోజ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన నంద్యాలకి సరికొత్త ల్యాండ్ మార్క్ రాబోతుంది. అవునండి, మీరు విన్నది నిజమే. మన అందరి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూమ్ ఇప్పుడు మన నంద్యాలలో. అంతులేని అమూల్యమైన స్వర్ణాభరణాలు, వజ్రాభరణాలు మరియు వెండి ఆభరణాలు మరియు వస్తువులు మిమ్మల్ని దివ్యకాంతులతో ముంచెత్తడానికి సిద్ధమవుతున్నాయి. నమ్మశక్యం కాని ధరలతో ఆశ్చర్యంలో ముంచెత్తే ఆఫర్లతో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అందించే ఆశ్చర్యకరమైన ప్రామిస్లను అదనంగా పొందండి.
Malabar Gold and Diamonds, the responsible jeweller.